బావా, టీ తాగేసి వెళ్ళు.
ఆ?
టీ తాగేసి.
ఇదో ఇది అక్కడ పెట్టేసి వస్తాను, అప్పుడు తర్వాత తాగుతాను, సరేనా?
ఆ పాపకేం తెచ్చారు పని చేయకంట?
<laughs> తాత తాత అంటుంది, తెచ్చాను. టీ తాగినంత వరకు వస్తాను.
టీ తాగినంత.
<laughs> చూడు గీతక్క, అక్క అను, అక్క అను. చూడు లేకలేదు అక్క. అక్క ఒంటి పోలేదు నాన్న. ఇది ఎక్కడ ఉంది? అక్కకి ఒంటి పోలేదు. జోజా జో చేస్తుందటే. చెయ్యి చెయ్యి, జో చేసి, జో చేసి బంగారం చెయ్యమ్మా. జై జై జో చేసి అమ్మా.
ఆ,
సీత ఇగో లడ్డు, ఇగమ్మా లడ్డు తీసుకో.
ఏది వద్దట.
<laughs> ఏది వద్దట. ఆ? అమ్మా ఇంగో, ఇగో కొబ్బరికాయ, శివుడి ప్రసాదం తిను. తింటావా అమ్మా? తిందో ఏడు.
తింటావా?
<laughs> ఏడు తినకుంటుంది. ఆ బాల్స్ ఇవ్వు, బాల్స్, జున్ను బాల్స్ తింటది కదా.
తింటావా?
అంటి పండు వద్దులే పొద్దున్నే. జున్ను బాల్స్, జున్ను బాల్స్ ఇవ్వు. తీసుకోమ్మా. ఏది తినవా?
ఏది వద్దట.
అర్రే అగో అదా అదా జున్ను బాల్సా?
ఏది వద్దు.
ఏది? <laughs> సరే సరే, పెట్టలే పెట్టలే. నాకు టీ లేట్ అయిపోతుంది ఇప్పటికే. కుమారి, ఆ ఇంజిన్ పెట్టిస్తే అయిపోద్ది. మొన్న ఎరువు వేసాం కదా ఈరోజు.
నా దగ్గరికి వెళ్తావా?
దాయమ్మా రా. అది కూకున్న వాళ్ళ దగ్గరికి రాదు. <laughs> ఏమ్మా రా తల్లి, రా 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 రా, నా దగ్గర రా రా. రావా? అమ్మా అక్షరా, ఇగో టీ తాగిస్తాను, నానమ్మకి ఇచ్చేళ్ళు. ఇగమ్మా బంగారం, ఇగో ఇగోరా. దానికి డబ్బులే కావాలి. అవి ఆట బొమ్మలతో కూడా ఆడుకోకుంటుంది. సరే కుమారి, బడ్డును ఫుట్బాల్ తీసుకుని వెళ్ళిపోతాను. చూడండి, మా గీతంకి అయితే ఒంట్లు బాగాలేదు. నిన్న కూడా స్కూల్కి వెళ్ళలేదు, ఈరోజు కూడా స్కూల్కి వెళ్ళలేదు. తెల్లాసరికి అయితే దానికి పిల్లలు ఉండాలి. ఏనా ఈరోజు వెళ్ళవా? ఆ? వెళ్తావా? వద్దులే ఈరోజు వెళ్ళకలే, నీరసంగా ఉంది ఈరోజు వెళ్ళకు, సరేనా? కడుపులో నొప్పిన్ను ఇంకా జ్వరం వస్తుందండి, అందుకనే ఇగో పాప నిన్న కూడా బాగా నీరసంగా ఉండేది. అలాగో అదొక తెయ్యం వచ్చేసింది మా ఇంటికి. <laughs> పిల్లలంటే గీతమ్మకి ఇష్టం, మా ముగ్గురికి బాగా ఇష్టం అండి. ఎనీ టైం పిల్లలు ఉండనే ఉండాలి మా ఇంట్లోన. బకెట్ ఉండాలి కుమారి.
ఖాళీ చేస్తాను నీళ్ళతో.
బావా బాగా గడ్డ తగ్గిపోయింది.
ఓ ఫుల్ తగ్గిపోయింది కుమారి. ఫుట్బాల్ అంతది లేదో ఇక్కడికి, బాగా తగ్గిపోయింది చాలా చాలా. ఈరోజు మంగళవారం చేపలు కూడా పట్టేస్తారట. ఏ కిందికి వెళ్ళిపోయి
నా కొడుకు తీసుకెళ్ళి యాన ఎక్కకున్నప్పుడు నా ఇంటికి ఏదో నా మధ్య ఎక్కకున్నప్పుడు పొలంలో లేకుండా ఇప్పుడు నా యాన నాదే కదా.
అంతే కదా.
ఆడు రాలిపోదు, ఆడు మెడపోతాడు, ఎంత అంత లేకపోతాడు.
బాగా కిందకి వెళ్ళిపోయింది గడ్డ. కష్టం వస్తుందో లేదో ఫుట్బాల్.
చెప్పండి మోహిని అని చెప్పాలి.
వీడియో అయిపోయింది, నేను చెప్తాను.
అనుకోండి ఎన్ని మీటర్ల కానీ షెడ్ బాగానే. శివ శంకర పరమేశ్వర పద్మాంధనాథ రక్షక. అక్కడికి వెళ్ళుకో మరి.
బావా పువ్వులు బాగున్నాయి బావా, ఎప్పుడు తీస్తారు
తీద్దాం కుమారి, తీరిక లేకపోతుంది కదా, అటు డ్యూటీ ఇది చేయాలంటే కొంచెం కష్టం అవుతుంది.
బంతి పూలు?
బాగా విడిపోతున్నాయి మంచి నీట్గా. చూడు ఎంత బాగున్నాయి అసలు, నిజంగా తోట అంతా అందం వచ్చింది కుమారి, ఎంత బాగుందో.
అందరూ అడుగుతున్నారు ఇక్కడ చూసి తోవంటే వెళ్తున్నారు కదా.
కావండి నీళ్ళట్రేవు కదా, అందరూ అడుగుతారు ఏంటంటే పువ్వులు అన్నీ ఉన్నాయి ఏం తీయట్లేదని నన్ను అడిగారు. కానీ తీద్దాం తీద్దాం, ఈ పొద్దు రేపు తీయాలా, ఇవి తీయకపోతే బాగుండదు.
లేకపోతే దొంగలాడేస్తారు ఇక్కడ.
ఏం తీస్తారులే పుణ్యశ్రీ పువ్వు ఏముంది కుమారి. ఏంటంటారు, ఎవరు చేసినా పూజకే కట్ చేసేది. చేస్తారు తీస్తారు, మరి ఏం చేస్తాం తప్పదు.
చూడు బాబా ఎంత పెద్ద పెద్దవి ఉన్నాయో, ఎంత పెద్దవో పువ్వులు చూడండి, ఎంత పెద్ద పెద్దవి ఉన్నాయో. బాగా విడిపోయాయి. ఇది కూడా బాగా విడిపోయిందండి. ఇవంతా ఇది మగబంతి ఇవి.
ఇది రెడ్. చాలా బాగా ఇడిపోయాయి బావా పువ్వులు.
బాగా ఇడిపోయాయి చాలా. తీద్దాం తీద్దాం. ఇదిగోండి, ఇక్కడికైతే దగ్గరికైతే వచ్చేసాము. మొత్తం అయితే కలిసిపోయాయి. ఇది మొత్తం తోట మొత్తం. ఇగోండి, ఇగో గట్టు పక్కన కూడాను అయిపోతుంది, కలిసిపోతుంది. ఈ మూడింటికి ఒకసారే వదిలానండి. మొత్తం ఇంచుమించు ఒక 20 నిమిషాలు అయితే పడుతుంది కలడానికి. ఎందుకంటే కొంచెం తడి ఉంది కాబట్టి రేవదం అంటాం మనము. రేవదం అంటే <clears throat> గుండ మనం ఎరువులు చల్లిన తర్వాత మరొక 3 రోజుల తర్వాత తడి ఉంటుండగా వేస్తే అది కరుగుతుంది, మొక్క బాగా పట్టుకోవడానికి ఆస్కారం అయితే ఉంటుందండి. ఇప్పుడైతే మనం ఇంజిన్ వదిలేసరికి అక్కడ నుంచి వచ్చే ఫ్లోటింగ్ వాటర్ ఏమో వచ్చేసి కరెక్ట్గా ఇక్కడికైతే సరిపోతుంది. మనమైతే ఇప్పుడు వెళ్ళిపోతున్నాము ఇంజిన్ బంద్ చేయడానికి. ఇగోండి, శ్రీముఖలింగంలోన మొన్న మనం వెళ్ళాం కదా, మీకు ఆ వీడియో అయితే చూపించాను. చెరుకు అయితే ఎర్ర చెరుకు అయితే ఒడిశానండి. చూడండి ఎలా పిలకలు వచ్చాయో. అగోండి ఎర్ర చెరుకు రెడ్గా ఇక్కడను మళ్ళీ ఇక్కడ ఉందండి. ఇగోండి ఇక్కడ కూడా ఉడిశాను. ఇగోండి అదైతే నీటిలో మునిగిపోయింది. చెరుకు పిలకలు అయితే ఎంత మంచిగా వస్తున్నాయో, చాలా బాగా వస్తున్నాయి. చూద్దాం ఎంతవరకు వస్తుందో. దీనికి నీళ్ళు వేసవిలోన నీళ్ళు ఆగిపోతే సెద అయితే కొరికేస్తుందండి. కాకపోతే ఎలా ఉంటుందో చూద్దాం. మంచిగా అవ్వాలని అయితే కోరుకుంటున్నాను. మనం ఇప్పుడైతే ఇంజిన్ అయితే ఆపేద్దాం. అండి గడ్డ కూడా బాగా సప్పగా తగ్గిపోయిందండి. <clears throat> మొత్తం నీళ్ళైతే లేదు. మనమైతే క్లోజ్ అయిపోయింది, మొక్క అయితే కలిసిపోయిందండి. మన కొత్త తోట అయితే కలిసిపోయింది. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అందరికీ నమస్కారం. మరొక మంచి ఇంట్రెస్టింగ్తో మరి రేపు మరి మీ దగ్గర వస్తానండి. అంతవరకు బాయ్ బాయ్.